ఇప్పుడే అందిన వార్త, మరో విమానం కుప్పకూలింది, వందల మంది మృతి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. వందల మంది మృతి. ఈరోజు ఇటీవల కాలంలో జరుగుతున్న మరణాలు ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలిసివేస్తున్నాయి. ఇష్టమైన వారితో టూర్లోకి వెళ్ళిన వారిని ఉగ్రవాదుల చేతుల్లో హతమవుతున్న సంఖ్య పెరుగుతూనే ఉంది. రోడ్డు ప్రమాదాల ద్వారా జరిగే ప్రమాదాల సంఖ్య పెరుగుతూనే ఉంది. విమానాల ద్వారా జరిగే ప్రమాదాల సంఖ్య జరుగుతూనే ఉంది. ఇలా దేశ ఆర్థిక వ్యవస్థ పతనం కావడానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. ఇది ఇలా ఉండగా గుజరాత్లోని అహ్మదాబాద్లో ఒకటి ముప్పై తొమ్మిది నిమిషాలకు బయలుదేరిన విమానం ఒకటి యాభై ఎనిమిది నిమిషాలకు డాక్టర్ క్వార్టర్స్లో కుప్పకూలడం జరిగింది. ఫ్లైట్లో ప్రయాణిస్తున్న రెండు వందల నలభై రెండు మందిలో రెండు వందల నలభై ఒకటి మంది చనిపోయారు. కానీ కేవలం ఒకే ఒక వ్యక్తి లెవెన్ ఏ సీటు దగ్గర కూర్చున్న వ్యక్తి ప్రాణాలతో బయటికి పోవడం జరిగింది. ఇది ఇలా ఉండగా మెడికో భవనం పైన కుప్పకూలిన విమానం లంచ్ చేస్తున్న డాక్టర్లు ఇరవై మంది అక్కడికక్కడే మృత్యువాత చెందడం అయితే జరిగింది. మొత్తానికి నిన్న జరిగిన విమాన ప్రయాణంలో రెండు వందల అరవై ఐదు మంది ప్రమాదంలో కనుమూయడం జరిగింది. ఈ వార్త తెలుసుకున్న ప్రపంచ దేశాలు భారతదేశం వైపు చూశాయి. ఈరోజు ప్రధాని నరేంద్ర మోదీ అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదం పైన ఆరా తీస్తున్నట్లు సమాచారం. మృతుల కుటుంబానికి ఒక కోటి రూపాయలను ఎక్స్గ్రేషియా ప్రకటిస్తున్నట్లు ఎయిర్ ఇండియా ప్రకటించింది. భారతదేశం అన్ని చూద్దామని వచ్చిన విదేశీయులు దాదాపు డెబ్బై మంది వరకు చెంది మృతి చెందినట్లు సమాచారం. ఇందులో బ్రిటిష్ వ్యక్తులు యాభై మూడు మంది, కెనడా పౌరులు, ఇలా ఎంతో దేశాల మంది ఉన్నారు. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క గాథగా మిగిలిపోయిందని చెప్పుకోవచ్చు. మరి దీనిపైన ఎయిర్ ఇండియా స్పందించాల్సి అయితే ఉంది.